అందరికీ నమస్తే అండి. సాక్షిలో ఈరోజు ఒక వార్త అండి. కావలి గ్రీష్మను ఉద్దేశించి ఆవిడకి ఎమ్మెల్సీ రావడంతో ఆవిడను ఉద్దేశించి రాసిన వార్త ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. మహానాడులో తొడగొట్టిన గ్రీష్మకు జాక్పాట్, బూతుల కోటాలోనే కావలి గ్రీష్మకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం. చూసారా, బూతుల కోటాలు అంట. 2 ఏళ్ల క్రితం టీడీపీ మహానాడులో బూతులతో విరుచుకుపడ్డ గ్రీష్మ వైఎస్ఆర్సీపీ నేతలను బస్సులోంచి ఈడ్చి ఈడ్చి తంతాం నా కొడకలారా అంటూ రెచ్చిపోయిన వైనం. ఆమెను ఎంపిక చేయడం ద్వారా నీతులు చెప్పడమే కానీ తాను పాటించనని నిరూపించుకున్న సీఎం చంద్రబాబు. కానీ సిగ్గేమని అనిపిస్తుందా భారతి గారు మీకు అసలు? అంటే నేను భారతీ రెడ్డి గారి పేరు అసమాట ప్రస్తావించాను కానీ ప్రస్తావించే ఉద్దేశం కూడా లేదని చెప్తున్నా. సాక్షి పత్రిక యజమాని భారతీ రెడ్డి గారు కాబట్టి నేను భారతీ రెడ్డి గారే అంటున్నా. కానీ కాస్త సిగ్గు అనిపిస్తుందా? మీ భర్త ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రి పదవి ఇచ్చినా లేదంటే ఏదైనా ఒక కార్పొరేషన్గా చైర్మన్గా నియమించినా వాళ్ళకున్న అర్హతలు ఏంటి చెప్పనా? చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడం, రోజా కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళంతా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా బూతులు తిడితేనే వాళ్ళకి పదవులు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఇచ్చిన ఆదేశాలు ఏంటి మీ నాయకులకి? చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి పదవి ఇస్తా, కొట్టండి ప్రమాణ స్వీకారం. నేను చెప్పింది కాదు, నిన్న మొన్నటిదాకా మీ పార్టీలో ఉండి బయటకు వచ్చిన నేతలు చెప్పే మాటలు. నువ్వు బూతులు మాట్లాడే నాయకులకి ఎన్ని పదవులు ఇచ్చావో, ఎవరెవరిని ఎక్కడెక్కడ కూర్చోబెట్టావో మాకు తెలుసు. పేర్లు చెప్పుకుంటా పోతే సరిపోదేమో, 10 నిమిషాలు పట్టుద్దేమో పేర్లు చెప్పుకుంటా పోతే. నువ్వు బూతులు తిట్టే వ్యక్తుల్ని ఏ విధంగా ఎంకరేజ్ చేసే పదవులు ఇచ్చావని చెప్పేసి అని వాళ్ళతో పోల్చుకుంటే ఈవిడ మాట్లాడిన మాటలు బూతుల్లోకి రావు అసలు. అంటే మీరు పెద్ద పెద్ద సభలు ఎట్టేసుకొని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి మీ ఇష్టానుసారంగా బూతులతో రెచ్చిపోతుంటే కార్యకర్తలు నాయకులు మాట్లాడరండి తెలుగుదేశం పార్టీ నుంచి. అప్పుడు మాట్లాడిన మాటలే. అంతకుముందు మీరు మంత్రులు అంటే మీ నాయకులు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మీతో సహా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా బూతులతో రెచ్చిపోతుంటే మాట్లాడడం తప్పే ఉంది అందులో. అంటే మీరు మాట్లాడుతూ ఒకటి, వీళ్ళు మాట్లాడుతూ ఒకటి కాదు కదండి. నా కొడకలారా అనేది బూతేనా, లేదంటే ఈడ్చి కొడతాం అనేది బూతా? ఒక నిజంగా ఈడ్చి కొడతాం అనేది బూత్ అంటే అయ్య బాబా, మీ పార్టీలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 90% అంటే మంత్రులు, అంటే మొత్తం అందరూ అని చెప్పి నేను అనట్లా, కొడాలని కావచ్చు, మన ఎవడో అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, రోజా కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు కింద, మన ఇది లక్ష్మీ పార్వతి కావచ్చు, మన పోసాని కృష్ణమురళి కావచ్చు, ఇంకా కొంతమంది బోకేదవాళ్ళు కావచ్చు. అవి బాబు వీళ్ళందరూ మామూలుగా పేలుపోలా.
ఎవడైతే బూతులు తిట్టాడో వాళ్ళందరికీ పదవులు ఇచ్చేసావు కదా, అక్కడ దాకా ఎందుకండి? నిన్న మొన్న ఒక రోజు కిందటో 2 రోజుల కిందటో ఒకసారి ఏబిఎన్లో ఒక డిబేట్ జరిగింది చూడండి. మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తే, ఒక మాజీ ఎమ్మెల్సీ, పేరు అప్రస్తుతం నేను చెప్పదలుచుకోలే, తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వెళ్ళినప్పుడు నువ్వు పెట్టిన కండిషన్ ఏంటి? టెస్టింగ్ మళ్ళా. చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టు నీకు పదవి ఇస్తా, వీలైతే కొట్టు నీకు ఇప్పుడే ప్రమాణ స్వీకారం. నువ్వు పెట్టిన కండిషన్ అది. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఒక సీనియర్ నేతని పార్టీ మారినప్పుడు వెళ్ళి కలిసినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు మరి కొంతమంది ఐఏఎస్ అధికారులు అక్కడ ఉన్నప్పుడు ఈయన్ని ఉద్దేశించి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టు పదవిస్తాను, వీలైతే కొట్టు, నీకు ప్రమాణ స్వీకారం రేపే చేయించేస్తాను నీ చేత అని మాట్లాడాడంటే మరి నేను మనిషి అనాలా పశువు అనాలా? ఇవాళ ఈడ్చిదంతో నా కొడకలారా అంటే నీకు బూత్ కింద కనబడిపోతుంది. అదేదో భూతద్దంలో చూపించేసి అక్కడ పెద్ద ఫోటో వేసి పెద్ద వార్త రాయించుకొచ్చేసావు అక్కడ. అసలు బూతుల గురించి, బూతులు తిట్టడం గురించి మీరు మాట్లాడకూడదు. ఆవిడ పార్టీలో కష్టపడింది, చేసింది. మాట్లాడే వాళ్ళు తక్కువగా ఉన్నప్పుడు, కౌంటర్ చేసేవాళ్ళు తక్కువగా ఉన్నప్పుడు తన స్థాయికి మించి లేదంటే తన స్థాయికి తగ్గట్టుగానో పార్టీ కోసం ఆవిడ కష్టపడింది. కష్టపడకుండా పార్టీలో ఎవరికి పదవులు రావండి, ఎంతో కొంత కష్టపడితేనే వస్తాయి. ఆవిడ కష్టపడింది, ఆ కష్టానికి గుర్తింపుగా పదవి వచ్చింది, అంతేనా? మన బ్యాచ్ అయితే అలా కాదు కదా. వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా బూతులు మహారాజులే చాలామంది. కొడాలి నాని, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడుతున్నావు కాబట్టి నీకు మంత్రి పదవి తీసుకో. రోజా, నువ్వు బూతులు తిడుతున్నావు కాబట్టి నీకు మంత్రి పదవి. అనిల్ కుమార్ యాదవ్, నువ్వు కూడా బ్రహ్మాండంగా బూతులు తిడుతున్నావు కాబట్టి నీకు మంత్రి పదవి. పోసాని కృష్ణమురళికి ఒక కార్పొరేషన్ చైర్మన్ పడేయండి. లక్ష్మీ పార్వతికి దేనికో దానికి చైర్మన్ వేసేయండి. ఇంకా ఎవడైనా బూతులు తిట్టేవాడు ఉన్నాడా? ఆడందరికీ ఎందులో కొంత తీసుకొచ్చి ఎందులో కొంత తోసేసి జీతాలు ఇచ్చేయండి నెల నెల, వాళ్ళని పెంచి పోషించేసేయండి. చేసింది ఇదే కదా. పైగా ఇవాళ వచ్చి నువ్వు ఎవరికండి ఏదో ఉపన్యాసాలు చెప్పేది? దయచేసి బూతుల గురించి మీరు మాట్లాడద్దు. చాలా చండాలంగా, చాలా చిరాగ్గా, ఎబ్బెట్టిగా ఉంటుంది. నేను ఎందుకంటున్నానంటే బాగా గుర్తుపెట్టుకోండి, జోగి రమేష్ లాంటి వ్యక్తుల చేత బూతులు తిట్టించి, అసెంబ్లీలో బూతులు తిట్టించేసి మీరు ఎక్కడా ఖండించుకుంటా ఈరోజు ఊరికే మనం ఏదో ఏడుపు అంతే ఏడుతున్నాం ఎందుకంటే ఎగ్గొట్టినాను కానీ అందుకు మీకు ఏది లేనప్పుడు ఇలాంటి వార్తలు రాసుకుంటూ వస్తారు. దయచేసి బూతుల గురించి మీరు చెప్పొద్దు. మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు, నాయకులు మీ స్వభావం గురించి మీరు ఏ విధంగా బూతులు తిట్టమని ఎంకరేజ్ చేస్తారనేది సాక్షాత్తు టీవీ డిబేట్లలో కూర్చుని లైవ్లో చెప్తున్నారు వాళ్ళు. నా వయసుకి నాకున్న సీనియారిటీకి నేను ఇలాంటి రాజకీయ నాయకుని ఎక్కడ చూడలేదండి, ఇంత నీచుణ్ణి. చంద్రబాబు నాయుడు గారిని తిట్టమన్నాడు, కొట్టమన్నాడు కూడాను, కొడితే ఇంకా పెద్ద పదవి ఇస్తానని చెప్పేసి అన్నాడు. ఇలాంటి వ్యక్తిని నా జీవితంలో చూడలేదండి. నేను ఆ రోజే అనుకున్నాను. కాకపోతే ఏంటంటే అధికారంలో ఉన్నారు కాబట్టి తప్పక జాయిన్ అయ్యి తప్పితే నాకు జాయిన్ ఎందుకు బయటకు వచ్చానా అని చెప్పి నాకు అనిపించిందని డైరెక్ట్గా వాళ్ళే చెప్తున్నారు. నీ స్వభావం వాళ్ళకి తెలుసు, నీ మైండ్ సెట్ వాళ్ళకి తెలుసు. కాబట్టి ఏంటంటే ఇంకెప్పుడు ఎదుటోడికి ఉపన్యాసాలు చెప్పొద్దు.
ఈ ఏడుపులు మాని, మీ పార్టీయే ఒక బూతుల పార్టీ. ఆ ప్రస్తావన తేవద్దు ఇప్పుడు, గుర్తుపెట్టుకో.